అనుమతి లేని ప్రైవేటు ఆసుపత్రుల ఆగడాలు మితిమీరిపోతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. వైద్యశాఖ అధికారుల ఉదాసీన వైఖరి కారణంగా నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అమాయకుల జీవితాలతో ఆటలాడుకుంటున్న ప్రైవేటు ఆసుపత్రుల దూకుడుకు కళ్లెం వేయాల్సిన వైద్యశాఖ అధికారులు లంచాలకు అలవాటు పడి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండే కోస్గి ప్రాంతంలో అమ్మ ఆసుపత్రి పేరిట ఓ ప్రైవేటు ఆసుపత్రిని నెలకొల్పి తెలిసి తెలియని వైద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. గుండుమల్ సమీపంలోని తాండాకు చెందిన ఓ కుటుంబం పసిపాపకు వైద్యం కోసం అమ్మ ఆసుపత్రికి వచ్చారు. పాపను పరీక్షించి మందులు రాసిచ్చారు. ఇంటికి వెళ్లిన కుటుంబం వైద్యులు ఇచ్చిన మందులను వేయడంతో పాప మృత్యువాత పడింది. దీంతో బాధిత కుటుంబం ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగడంతో 2 లక్షలు ఒప్పందం కుదిర్చి పంపించినట్లుగా తెలిసిందే. గతంలో కూడా ఇదే ఆసుపత్రిలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పటికీ కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల మళ్లీ అవే సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. పోలీసులు సైతం మధ్యవర్తులుగా మారి ప్రైవేటు ఆసుపత్రులకు కొమ్ము కాస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైద్య పట్టాలే లేని వ్యక్తులే తెలిసి తెలియని వైద్యం చేయడం వల్ల రోగుల ప్రాణాల మీదికి వస్తుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. కోస్గిలో అనుమతి లేని అమ్మ ఆసుపత్రితో పాటు ఇతర ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.